Praise the Lord. దేవుని ఘననామమునకు మహిమ కలుగునుగాక. వేకువజామున బెరయా సందేశం. ముందుగా ఒక పాట ద్వారా దేవుని ఘనపరుచుకుందాం. మహోన్నతుడవగు దేవా, ప్రభావము గలవాడా, మహోన్నతుడవగు దేవా, ప్రభావము గలవాడా, మనసార పొగడెదను నీ ఆశ్చర్య కార్యములన్, మనసార పొగడెదను నీ ఆశ్చర్య కార్యములన్. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. రక్షకునాశ్రయించి నే ధన్యుడనైతిని, రక్షకునాశ్రయించి నే ధన్యుడనైతిని. రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు, రుచి చూచి ఎరిగి తిని యెహోవా ఉత్తముడనియు. ఈనాటి దేవుని వాగ్దానపు వాక్యాన్ని చదువుకుందాము. 107వ కీర్తన 15వ వచనం. ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. ప్రభునందు ప్రియమైన దైవజనమ, ఈ వేకువజామున దేవుడు మనకిచ్చిన లేఖన భాగాన్ని బట్టి దేవునికి ఎంతగానో వందనాలు. మీ అందరికీ శుభోదయం. 107వ కీర్తన పంచమ స్కంధంలో మొదటి కీర్తన. ఈ కీర్తనలో ఆయన కృప అనే విషయాన్ని వెల్లడి చేస్తూ కీర్తనకారుడు కీర్తన మొదలుపెట్టాడు. కృప అనే పదం యెహోవా తన ప్రజల పక్షాన వాద్యమాడడానికి మూలమైన ఆయన నిబంధనపూర్వకమైన ప్రేమను రూఢిపరుచుచున్నది. నరులకు అనే పదం ఆయన చేయు ఆశ్చర్య కార్యములను బట్టి కృతజ్ఞతాస్తుతులు చెల్లించుదురు. నరులకు ఆయన చేయు ఆశ్చర్య కార్యములను అని మనకీనాడు దేవుని వాగ్దాన వాక్యము. నరులకు అనే పదం మనుష్యులందరికీ అనే అర్థాన్ని ఇస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇశ్రాయేలు కష్టకాలంలో యెహోవాకు మొరపెట్టారు. వారి మొర విని వారికి ఆశ్చర్యకార్యములు వారి జీవితంలో చేశాడు. ఆయన కృప వారి పట్ల నిరంతరం ఉన్నది కనుక ఇశ్రాయేలు ప్రజల పక్షాన యెహోవా దేవుడు ఎప్పుడు నిలబడే ఉన్నాడు. దేవుని నామమునకు మహిమ కలుగునుగాక. ఈ వాక్యము మన జీవితంలో కూడా నెరవేర్చి ఆశ్చర్య కార్యములను చేయునుగాక. మనం కూడా మన పరిస్థితుల దృష్ట్యా దేవునికి మొరపెట్టినప్పుడు అని అక్కడ కష్టకాలంలో యెహోవాకు మొరపెట్టిరి, ఆయన వారికి ఉత్తరం ఇచ్చెనని రాసి ఉన్నది. కనుక మనం కూడా మొరపెట్టినట్లయితే మన సమస్యలన్నీ ఆయన ప్రేమతో కృపతో తీర్చి మన జీవితంలో ఎన్నో ఆశ్చర్యకార్యములు చేయువాడుగా ఉన్నాడు. అట్టి కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఈనాడు ఆయన సన్నిధికి వెళ్ళి ఆయన సన్నిధిలో మన జీవితంలో ఆయన చేసినటువంటి ఆశ్చర్య కార్యములన్నీ గుర్తుకు చేసుకొని దేవుణ్ణి మనం ఆరాధించుదుముగాక, దేవుని మనం మహిమపరచుదుముగాక. దేవుని ఘనమైన నామమునకు మహిమ కలుగునుగాక. దేవునికి స్తోత్రములు. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, మహోన్నతుడా, నీకు వందనాలు, స్తోత్రాలు నాయన. వేకోజామున నీవిచ్చిన ఈ యొక్క వాక్యాన్ని బట్టి వందనాలు. ఇశ్రాయేల్ ప్రజలు కష్టకాలంలో నీకు మొరపెట్టారు, నువ్వు వారికి ఉత్తరం ఇచ్చావు, వారి జీవితంలో ఎన్నో ఆశ్చర్య కార్యాలు చేశావు నాయన. నీవు మాకు కూడా మా జీవితంలో అనేక అద్భుత కార్యములు చేసేవాడవని విశ్వసిస్తూ నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తూ యేసయ్య నామములో ఈ కొద్ది ప్రార్థన అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమెన్. Praise the Lord.